హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను మంచి వంటతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చిన్న చేపల వంకాయ పులుసు అండి. చిన్న చేపలు వంకాయ పులుసు చేయబోతున్నాను. చాలా బాగుంటుంది టేస్టీగా. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామా. ఇది కూడా చిన్న చేపలు స్కిన్ తీయించాను, బాగుంటుందని. వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ఫైనల్ వేసుకోవడానికి ధనియాల పొడి అండి. చిన్న చేపల వంకాయ పులుసుకి కావాల్సిన ఐటెం చూశారు. ఇప్పుడు వంట మొదలండి. చిన్న చేపలు వంకాయ పులుసుకి ఒక మూకుడు పెట్టుకొని లైట్గా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా శుభ్రంగా వేయించుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలండి. మనం చేయబోయేది చిన్న చేపల వంకాయ పులుసు. చిన్న చేపలతో వంకాయ పులుసు అండి, చాలా బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఒక రబ్బ కరివేపాకు, స్టవ్ మీడియంలో పెట్టుకోవాలండి, ఉల్లిపాయలు మాడకుండా. ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. ఉల్లిపాయలు మగ్గిన ఏమో చూసుకుందాం. చక్కగా మగ్గినాయండి. తగినంత కారం, కారం కూడా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కూడా చక్కగా వేగిన తర్వాత మనం ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. వంకాయ ముక్కలు మగ్గినాయి చూసుకుందామండి. చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు మనం చింతపండు పులుసుని కలుపుకుందాం. చింతపండు పులుసు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం చేప ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఎంత సింపుల్ ప్రాసెస్ అండి. పది నిమిషాలు అయిపోయే వంట ఇది. ఉప్పు కారం సరిపోయిన చూసుకుందాం. ఉప్పు కొంచెం మరుగుద్దండి. ఒక రెండు నిమిషాలు మూత. పులుసు చక్కగా రెడీ అయింది. చిన్న చేపల వంకాయ పులుసు చక్కగా తయారైందండి. వంకాయ ముక్కలు, చిన్న చేపలు పులుసు. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. తర్వాత ఫైనల్లో కొత్తిమీర. ఇంతేనండి, చిన్న చేపల వంకాయ పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం.
ఇదిగోండి చిన్న చేపల వంకాయ పులుసు చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఎంతో టేస్టీగా రెడీ అయింది. సింపుల్గా కూడా అయిపోయింది, ఎక్కువ టైం పట్టలేదు. చిన్న చేపల వంకాయ పులుసు. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే అమోఘంగా ఉంటుంది.